హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, AP ఇళ్ల పట్టాలకు సంబంధించి కూటమి ప్రభుత్వం అయితే కనుక మరొక సంచలన నిర్ణయం అయితే తీసుకుంది. పెండింగ్ బకాయిలు డబ్బులు అయితే కనుక విడుదల చేస్తున్నారు. సో ఇక దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. కొత్త ప్రభుత్వం తీసుకునే కీలక నిర్ణయాలన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా, అంటే ఆంధ్రప్రదేశ్ సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ప్రతిరోజు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే కనుక ఇళ్ల పట్టాలకు సంబంధించి పెండింగ్ డబ్బులు అయితే ఖాతాల్లో విడుదల చేయబోతుంది. ఇప్పుడు ఎవరికి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఏటి సమయంలో ఇల్లు కట్టుకున్న వారికి అయితే కనుక డబ్బులు, అంటే రీసెంట్గా చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక ఇళ్ల పట్టాలకు సంబంధించి గత ప్రభుత్వం ఇచ్చిన దానికంటే ఎక్కువ ఇస్తామని చెప్పారు. ఇప్పుడు అలాగే కొత్తగా ఈ డబ్బులు అయితే కనుక ఎవరికి విడుదల చేస్తున్నారు ఏంటనే వివరాలు తెలుసుకుందాము. మనందరికీ తెలుసు, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో అయితే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా 25 లక్షల నుంచి 30 లక్షల మంది వరకు కూడా ఇళ్ల పట్టాలు అయితే ఇస్తామని ప్రకటించారు. అలాగే ఇల్లు కూడా నిర్మించడం అయితే కనుక జరుగుతుందన్నారు. అందులో 3 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. ఎవరికి వాళ్ళు సొంతంగా కట్టుకునేటట్టు, అదేవిధంగా మెటీరియల్ తీసుకునేటట్టు, లేదా గవర్నమెంట్ కట్టి ఇచ్చేటట్లుగా 3 ఆప్షన్స్ కూడా ఇచ్చారు. కొంతమంది వారికి నచ్చిన విధంగా, అలాగే కట్టుకోలేని వాళ్ళు గవర్నమెంట్ తరపు నుంచి కట్టించేలా కూడా ఆప్షన్ అయితే ఎంచుకోవడం జరిగింది. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో అయితే కనుక 1.5 సెంట్లు అంటే ఇంచుమించు 72 గజాలు, పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక 1 సెంటు 48 గజాలు భూమి అయితే కనుక ఇవ్వడం జరిగింది పట్టాల రూపంలో అయితే. అలాగే ఇల్లు నిర్మించుకునేందుకైతే కనుక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కలిసి 1,80,000 రూపాయలు అయితే కనుక గత ప్రభుత్వ హయాంలో అయితే ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ చాలామంది తమ సొంత డబ్బులు అయితే వేసుకొని ప్రతి చోట కూడా ఇల్లు అయితే కనుక నిర్మించుకోవడం జరిగింది. అయితే ఇప్పుడు ఇటీవలే అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అయితే ఇంటి నిర్మాణ వ్యయానికి అయితే కనుక 4 లక్షల రూపాయలు, అంటే గతంలో ఇచ్చిన 1,80,000 రూపాయలు సరిపోవటం లేదని చాలామంది లబ్ధిదారులు అయితే కనుక చెప్పడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క అమౌంట్ని అయితే కనుక 4 లక్షల రూపాయలకి పెంచుతూ నిర్ణయం తీసుకుంది కూటమి ప్రభుత్వం. ప్రధానమంత్రి ఆవాస్ యోజనకు ఈ పథకాన్ని అయితే అనుసంధానించి గ్రామీణ ప్రాంతాల్లో స్థలం లేని వారికి గత ప్రభుత్వం 1.5 సెంట్లు ఇస్తే ఇప్పుడు కూటమి ప్రభుత్వం 3 సెంట్లు, 3 అంటే ఇంచుమించుగా చూసుకున్నట్లయితే 144 గజాల దగ్గరగా అయితే 3 సెంట్లు అయితే ఇస్తామని చెప్పారు. అలాగే పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు అంటే ఇంచుమించు 96 గజాలు అయితే కనుక ఇస్తామని కూటమి ప్రభుత్వం అయితే ప్రకటించింది. అంతేకాకుండా గత ప్రభుత్వం ఇచ్చిన 1,80,000 రూపాయల కంటే మరీ ఎక్కువ పెంచుతూ 4 లక్షల రూపాయలు అయితే ఇళ్ల నిర్మాణానికి ఇస్తామని అయితే చంద్రబాబు నాయుడు హామీ ఇచ్చారు. ఇక అలాగే మరో ముఖ్యమైన విషయం ఏంటి అని చూసుకున్నట్లయితే చాలామంది 2014 నుంచి 19 వరకు కూడా ఎన్టీఆర్ గృహ నిర్మాణం ద్వారా చాలామంది ఇల్లు కట్టుకోవడం జరిగింది. 2014 నుంచి 19 మధ్య ఇళ్ల నిర్మాణాలు చేపట్టుకున్న వారందరూ కూడా, అంటే అప్పట్లో వాళ్ళు ఈ బిల్స్ పెట్టుకున్నప్పటికీ కూడా, అంటే ఇప్పుడైతే ప్రభుత్వం హౌసింగ్ అది కన్స్ట్రక్షన్ అయ్యి చూసుకొని ఇంచుమించు బిల్స్ అయితే కనుక ఇమీడియట్గా విడుదల చేస్తున్నారు. అప్పుడు 2014-19 సమయంలో ఎన్టీఆర్ గృహ నిర్మాణానికి సంబంధించి వీళ్ళు కట్టుకుంటున్న తర్వాత ఈ బిల్స్ పెట్టుకుంటే వారి అందరికీ కూడా కేవలం వారి అకౌంట్లో 1 రూపాయి మాత్రమే జమ అయింది. అది కొద్ది మందికి 1 రూపాయి మాత్రమే జమ అయ్యి ఇంకా తర్వాత ఎటువంటి బిల్లులు కూడా వారి అకౌంట్లో అయితే జమ కాలేదు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎవరైతే 2014-19 మధ్య ఇళ్ల నిర్మాణాలు చేపట్టారో వారు అసలు ఇప్పుడు ఎంతమంది ఉన్నారు, ఎంతమందికి బిల్లులు చెల్లింపు జరిగింది, మిగిలిన వారికి ఎంతమందికి బిల్లులు అయితే చెల్లింపు జరగాలి, మొత్తం వివరాలన్నింటినీ కూడా ఇప్పుడు అధికారులు ఒక నివేదిక అయితే రూపొందించారు. ఇక చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ యొక్క వివరాలను అయితే పరిశీలించి వారందరికీ కూడా ఇప్పుడు వెంటనే బిల్స్ అయితే కనుక వారి పెండింగ్ బిల్స్ అన్నీ కూడా వారి అకౌంట్లో వేయాలని గృహ నిర్మాణ శాఖ అధికారులను అయితే ఆదేశించారు. ఆల్మోస్ట్ ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా 2014 నుంచి 19 మధ్య ఇళ్ల నిర్మాణాలకు చేపట్టిన వారందరికీ కూడా ఇప్పుడు అకౌంట్లో బిల్స్ అయితే వేయబోతున్నారు. కేవలం ఒక ఉమ్మడి కృష్ణా జిల్లాలోనే ఈ పథకం కింద 18,000 మంది లబ్ధిదారులు ఇల్లు నిర్మించుకోగా వారికి మాత్రమే ఇప్పుడు 55 కోట్లు అయితే కనుక బిల్లులు పెండింగ్లో ఉన్నాయి, వారికి అయితే వేస్తున్నారు. ఇక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతవరకు పెండింగ్లో ఉన్నాయని అధికారులు రూపొందించిన నివేదిక ఆధారంగా ఇప్పుడు వారందరికీ కూడా బిల్స్ అయితే కనుక వారి అకౌంట్లో వేయబోతున్నారు. అప్పట్లో మీరు ఇచ్చిన బ్యాంక్ అకౌంట్కు సంబంధించి ఎన్టీఆర్ గృహకల్ప ఈ హౌసింగ్ నిర్మాణానికి సంబంధించి ఎవరైతే ఇల్లు నిర్మాణాలు చేసుకున్నారో వారికి 1 రూపాయి పడి డబ్బులు కూడా ఆగిపోయినాయి చాలా వరకును. కొంతమందికి ఆ 1 రూపాయి కూడా పడలేదు. ఎవరైతే ఈ ప్రభుత్వ పథకంలో ఇల్లు నిర్మించుకున్నారో 2014 నుంచి 19 వరకు కూడా వారందరికీ ఇప్పుడు పెండింగ్ బిల్లులన్నీ కూడా అకౌంట్లో జమ కాబోతున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇళ్ల పట్టాలకు సంబంధించి అప్డేట్ అయితే కనుక వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.